జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని, నీవు నాతో నుండి ధైర్యము నీచి నడుపుము రక్షక. జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని. ఎన్ని ఆటంకంబులున్నను ఎన్ని భయములు గల్గినా, ఎన్ని ఆటంకంబులున్నను ఎన్ని భయములు గల్గినా, అన్ని పోవును నీవు నాకడ నున్న నిజమిది రక్షక. జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని. నేత్రములు మిరుమిట్లు గొలిపెడి చిత్ర దృశ్యములున్నను, నేత్రములు మిరుమిట్లు గొలిపెడి చిత్ర దృశ్యములున్నను, శత్రువగు సాతాను గెల్వను చాలు నీ కృపరక్షక. జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని. పాప మార్గము దరికి బోవక పాతయాశలు గోరక, పాప మార్గము దరికి బోవక పాతయాశలు గోరక, ఎప్పుడు నిన్నే వెంబడింపగ కృపను సంగుము రక్షక. జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని. మన తండ్రి అయిన దేవుని నుండి కుమారుడైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానములు మీకు కలుగును గాక. ఆమేన్. దయచేసి అందరూ కూడా కూర్చోనండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలని తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన వారులారా, ప్రత్యేకముగా ఈ ఉదయకాలమున ఆన్లైన్లో వీక్షిస్తున్న వారందరికీ, స్థానికంగా సంఘ బిడ్డలకును మరి యొక్క పర్యాయము నా హృదయపూర్వక వందనాల్ని వారికి తెలియజేస్తున్నాను. చాలా సంతోషము, మనము దేవుని మహాకృపలో నిన్నటితో యెహోషువ గ్రంథాన్ని మనము కంప్లీట్ చేసుకున్నాము. ఈరోజు నుంచి మనము the book of judges, న్యాయాధిపతుల గ్రంథమును పరిశీలన చేయబోతూ ఉన్నాం. ఈ న్యాయాధిపతుల గ్రంథము గురించి క్లుప్తముగా నేను మీతో అసలు ఈ గ్రంథమంతా ఏమిటి అనే దానిని నేను మీకు క్లుప్తముగా ఇంట్రడక్షన్ అనేటువంటిది తెలియచెప్పాలనుకుంటూ ఉన్నాను. న్యాయాధిపతులు అనేటువంటి ఈ పదాన్ని హిబ్రూలో సోప్టీమ్ అని పిలుస్తారు. సోప్టీమ్ అని పిలుస్తారు. సోప్టీమ్ అనేటువంటి ఈ మాటకు సంపూర్ణమైనటువంటి అర్థం ఏమిటనంటే జడ్జెస్ are rulers అని అర్థము. అంటే ముఖ్యంగా మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే న్యాయాధిపతులు లేకుంటే నాయకులు అని అర్థము. ఈ గ్రంథాన్ని క్రీస్తుకు పూర్వము వెయ్యి సంవత్సరాలకు ముందు సమూయేలు ప్రవక్త రాశాడు అనేటువంటిది ప్రతీతి. అసలు ఏమిటి ఈ గ్రంథములో మనము తెలుసుకోవలసినటువంటి విషయం ఏమిటి అని అంటే, ఇది ఇశ్రాయేలీయుల యొక్క చరిత్రలో ఒక క్లిష్టమైనటువంటి కాలాన్ని ఈ న్యాయాధిపతుల గ్రంథము వివరిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఈ గ్రంథం యెహోషువ మరణించిన తరువాత నుండి ఇశ్రాయేలీలకు రాజు అనేటువంటి వాడు స్థాపించబడేంత వరకు కూడా ఆ మధ్యకాలము కొత్తగా ఇశ్రాయేలులకు ఒక రాజు అనేటువంటి వ్యక్తిని వారు ఎన్నుకునేంత వరకు కూడా ఆ మధ్యకాలంలో పరిపాలన చేసిన వారు ఈ సుఫ్టీమ్ అనేటువంటి వారు. అనగా న్యాయాధిపతులు కానీ నాయకులుగా పిలువబడేవారు కానీ పరిపాలన కాలం.
ముఖ్యంగా ఇందులో మనం చూసేటువంటిది ఏమిటి ఈ గ్రంథమంతటిలో అనంటే, నిన్నటి వేళ మనము యెహోషువ ఇశ్రాయేలు ప్రజలతో తన యొక్క చివరి గడియలలో మరణ మరణించబోతున్నటువంటి సమయములో అవసాన దశలో ఇశ్రాయేలు అందరితో చేసినటువంటి వడంబడిక ఏమిటి? మీరు ఎవరినైనా సేవించినా సేవించుకొనుడి గాని నేనైతే నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదము, మరి మీరు ఎవరిని సేవిస్తారు అని చెప్పగానే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా చెప్పిన మాట ఏమిటనంటే, మేమును కూడా యెహోవానే సేవించెదము అని చెప్పారు. వాళ్ళు ఆ రోజున యెహోషువతోటి మరణించబోయే సమయంలో ఇశ్రాయేలు పెద్దలు కానీ, న్యాయాధిపతులు కానీ, నాయకులు కానీ, ప్రధానులుగా ఉన్నవారు కానీ అందరూ కూడా యెహోషువతోటి వాగ్దానము చేశారు, మేము యెహోవానే సేవించెదము అని. ఇప్పుడు ఈ రోజున వాక్య సందేశంలోనికి వెళ్ళటానికి ముందుగా మనం పాడుకున్న పాట ఏమిటనంటే, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని అనేటువంటి మాట. నేత్రములు మిరుమిట్లు గొలిపే చిత్ర దృశ్యాలు ఉన్నను, అనేకమైనటువంటివి లోకములో ఏవి మమ్మల్ని ఆకర్షించేటువంటివిగా ఉన్నను సరే ప్రభువా, జీవితాంతము నీ సేవనే మేము చేస్తాము అని పాట పాడుకున్నాం. నిన్నటి వేళ కూడా యెహోషువతో వాళ్ళు కూడా చెప్పిన మాట కూడా అదే, అయ్యా నీ సేవనే మేము చేస్తాం, నిన్నే సేవిస్తాము. కానీ న్యాయాధిపతుల గ్రంథం అంతా కూడా తెలియచెప్పేటువంటి విషయం ఏమిటనంటే, ఇశ్రాయేలు ప్రజల యొక్క అపనమ్మకము దేవుని పైన, రెండవది ఏమిటి అని అంటే వాళ్లకు దేవుని పైన ఏర్పడిన అవిధేయత, మూడవ విషయం ఏమిటి అని అంటే వీరు అన్య దేవతలను పూజించటం ప్రారంభించటము, అలాగనే మాటి మాటికి వీళ్ళు దేవునికి దూరం అవ్వటం అనేది ఈ న్యాయాధిపతుల గ్రంథంలో మనం చూస్తూ ఉంటాం. తరువాత ఇంకా చెప్పాలి అనంటే ఈ గ్రంథంలో మొట్టమొదటిగా గమనించేటువంటిది ఏమిటనంటే వాళ్ళు చేస్తున్నటువంటి సిన్, పాపము. ఇశ్రాయేలు యెహోవాను విడిచి ఇతర దేవతలను పూజించటం అనేటువంటిది చేయటం. దాని తర్వాత రెండవది ఏమిటనంటే దేవుని యొక్క శిక్ష, దేవుడిచ్చే జడ్జిమెంట్. ఏమిటి ఆయన ఇచ్చేటువంటి జడ్జిమెంట్? వారు ఎప్పుడైతే ఇలాంటి పాపములు అనేటువంటివి చేశారో అన్యరాజులుగా ఉన్నటువంటి వారందరికీ కూడా దేవుడు వీళ్ళని అప్పగించటం.
ఆ తరువాత వాళ్ళు ఆ హింస, ఆ బాధ, ఆ వేదన అనేటువంటిది భరించలేక రోదన ధ్వని, క్రై అవుట్ క్రయింగ్ అవుట్ చేయటం, వాళ్ళందరూ కూడా ఏడుస్తూ, దేవా మమ్మల్ని వదిలిపెట్టేవేమయ్యా, మమ్మల్ని విడిచిపెట్టేవేమయ్యా అనేసి దేవుణ్ణి వారంతా కూడా అడగటం. అడిగిన వెంటనే దేవుడు వారికి డెలివరెన్స్, విడుదలను ప్ర మరి ప్రసాదించాలని ఒక జడ్జి అంటే ఎవరో ఒక న్యాయాధిపతిని, ఒక నాయకుడిని వాళ్ళ మధ్య లేపటం. ఆ నాయకుడుగా ఉన్నటువంటి వాడు వెళ్ళి వాళ్ళందరిని కూడా మరి ఓడించి మళ్ళా ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా కాపాడటం. ఏమిటి కాపాడిన తరువాత మరలా మనము చూస్తూ ఉంటే మరలా వీళ్ళు పునరావృతము, రెప్యుటేషన్ అంటే అర్థం ఏమిటంటే తిరిగి మరలా ఇప్పుడు దాకా చేసినటువంటి ఈ పాపములే మరలా మరలా తిరిగి చేయటం. ఇదంతా కూడా ఈ న్యాయాధిపతుల గ్రంథములో మనకి కనపడేటువంటి విషయము. దేవుని బిడ్డలారా, ఇది ఈ యొక్క న్యాయాధిపతుల the book of judges గురించి మీకు ముందుగా చెప్పాలనుకున్నటువంటి ఇంట్రడక్షన్. ఇందులో మనము చూసేటువంటి ఒక మొట్టమొదటి రెండే రెండు విషయాలను నేను తెలియచెప్తాను. ఎందుకంటే మనకున్న సమయంలో ఈ చాప్టర్ అంతా కూడా నేను మీకు వినిపించాలి అని అంటే it's take lot of time అన్నమాట. కాబట్టి రెండు ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఏమిటి ఇందులో మనం చూస్తే, మొదటి వచనంలో యెహోషువ మృతి పొందిన తరువాత ఇశ్రాయేలీలు కానానీయులతో యుద్ధము చేయుటకు తమలో ఎవరు ముందుగా వారి మీదికి పోవలసినదని యెహోవా తెలియజేయనట్లు ప్రార్థన చేయగా, యెహోవా ఆ దేశమును యూదా వంశస్థులకు ఇచ్చి ఉన్నాను, వారు పోవలసినని చెప్పి. నిన్నటి నుంచి మనం తెలుసుకున్నాము పోయిన యెహోషువ గ్రంథంలో ఏమి తెలుసుకున్నాము మనము అక్కడ అనంటే, వాళ్ళు కనాను దేశములోనికి అడుగుపెట్టి కనాను ప్రాంతం అంతటిని కూడా స్వతంత్రించుకున్నారు. కానీ అక్కడక్కడ అక్కడక్కడ వాళ్ళు కొన్ని ప్రదేశాలను వదిలిపెట్టారు. ఇక నడిపించటానికి యెహోషువ వయసు కూడా అయిపోయింది. ఆ తర్వాత ఆయన చెప్పినటువంటి విషయాలు ఏమిటనంటే, మీరు మిగిలినటువంటి ప్రదేశాలను కూడా మీకు ఇవ్వబడిన స్వాస్థ్యాలు, మీరు ఇదిగో ఈ సర్కిల్ నుంచి ఈ సర్కిల్ వరకు మీది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మీది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మీది అని హద్దులు ఇచ్చి ఇదంతా మీ భూభాగము అని ఆ పన్నెండు గోత్రకర్తలుగా ఉన్న వారందరికీ పంచినప్పుడు వీళ్ళు కొంతమందిని మాత్రం ఏమి చేశారు అని అంటే వదిలిపెట్టారు.
ఇప్పుడు యెహోషువ చనిపోయిన తర్వాత ఇక ఇప్పుడు ఏంటి అని అంటే వాళ్ళకివ్వబడిన భూభాగం ఏదైతే ఉన్నదో ఆ భూభాగము కానానీయులు నివసిస్తున్నటువంటి భూభాగంలో ఎవరు వారి మీదకి యుద్ధము పోవాలి అని వీళ్ళంతా కూడా ఏంటి అని అంటే మొట్టమొదటి చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే వాళ్ళు ఏ పని చేయటానికి వెళుతున్న మొదటిలో ఏంటి ఈ అధ్యాయములో మనం గమనించేటువంటిది ఏంటంటే మొదటిలో వాళ్ళు ఏంటి అని అంటే దేవుడికి వ్యతిరేకులుగా మారలేదు. దేవునికి వ్యతిరేకంగా మారకుండా దేవుని యందు భయభక్తులతోనే వారు ఉన్నారు. కనుక వారు ఏం చేశారు అనంటే దేవుని సన్నిధికి వెళ్ళిపోయి, ప్రభువా, ఈ కానానీయులుగా ఉన్నటువంటి వీరిని మేము ఇదిగో మరి స్వతంత్రించుకోవాలి అనంటే ఎవరు ఈ పన్నెండు గోత్రాలలో ఎవరు వారి మీదకి వెళ్ళాలి, ఎవరు వెళితే బాగుండును అని దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని సన్నిధిలో వారు ప్రార్థన చేయటం అనేటువంటి దానిని ప్రారంభించారు. వాళ్ళు ప్రార్థించటం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన విషయం. అప్పుడు దేవుడు తన యొక్క మరి వా విషయం అనేటువంటిది తెలియచెప్పాడు. ఇదిగో నాయన, ఆ కానానీయులుగా ఉన్నటువంటి ఆ ప్రదేశం ఏమైతే ఉన్నదో దానిని నేను యూదా వంశస్థులకు ఇచ్చి ఉన్నాను. కాబట్టి మొట్టమొదటిగా వారు మాత్రమే దాని మీదకి వెళ్ళాలి. అంటే ఇప్పుడు ఏమిటి, వారు వెళ్ళటానికి ప్రయాణమై వెళ్ళిపోయారు. దేవుడు చెప్పాడు కనుక వారు వెళ్ళటానికి ప్రయాణమైపోయారు. ఎప్పుడైనా సరే మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఈరోజు ఈ గ్రంథము ద్వారా ఈ మొట్టమొదటి అధ్యాయంలో మొదటి విషయముగా నేను మీకు తెలియచెప్పాలనుకున్నటువంటి విషయం ఏంటంటే, ఏ పనిని మనము ప్రారంభించుచూ ఉన్ననో సరే, ఏ పనిని మనము చేయబోవచ్చు ఉన్ననో సరే, మనము తెలుసుకోవలసినటువంటి ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటనంటే ప్రభువు యొక్క సహాయమును కోరకుండగా మనం ఏ పనిని కూడా మనము తలపెట్టనే తలపెట్టకూడదు. అది జ్ఞాపకం చేసుకోవాలి. ఏ కార్యమైనా సరే, ఏదైనా సరే నువ్వు తలపెట్టుచు ఉన్నప్పుడు ప్రభు సహాయమును మనము కోరాలి. వీళ్ళంతా కూడా ఇప్పుడు ఏమిటి అని అంటే ఆ మిగిలి ఉన్న వాళ్ళకి ఇవ్వబడిన యూదా జనాంగానికి ఇవ్వబడినటువంటి ప్రదేశం ఏమైతే ఉన్నదో ఆ కనాను ప్రదేశము వీరు స్వతంత్రించుకోవాలి అనేటువంటి ఆలోచన కలిగినప్పుడు, దేవా మమ్మల్ని ఈ పన్నెండు గోత్రాల్లో వారి మీదకి ఎవరిని పోవాలి నువ్వు చెప్పయ్యా అని దేవుడి దగ్గర వీరు విచారణ చేస్తున్నారు. ఎప్పుడైతే దేవుని దగ్గర మనం అడుగుతూ ఉంటామో ఆయన దయా సంకల్పము చొప్పున ఆయన మనకు ఆయన కృప అనేటువంటి దానిని మనకు అనుగ్రహింపజేసి మనకు ఒక మంచి మార్గాన్ని, మంచి ఆలోచనను, మంచి తలంపును మనకిస్తాడు. అందుచేతనే ఇప్పుడు వారికి కూడా దేవుడు తెలియచెప్పిన మాట ఏమిటనంటే, అది యూదులుగా ఉన్న వారికి యూదా జనాంగానికి నేను ఇచ్చాను గనక వారు వెళ్ళి దాని మీద యుద్ధము చేయాలి. అయితే యూదా జనాంగముగా ఉన్నటువంటి వారు ఒక్కళ్ళు మాత్రమే వెళ్ళటానికి ఏమాత్రమును కూడా మరి వీళ్ళు ఇష్టపడక, వీళ్ళు తన యొక్క సహోదరులుగా ఉన్నటువంటి షిమ్యోనీయులు అనబడేటువంటి వారిని వీరు పిలుచుకున్నారు. అయా మీరు మేము యుద్ధానికి వెళుతున్నాము కనుక మీరు యుద్ధము చేయటానికి మాతో మీరు కూడా వచ్చేదరా అని అనగానే వాళ్ళు కూడా చెప్పిన మాట ఏంటంటే, మేము కూడా మీతో పాటు వచ్చేదమయ్యా, మేము కూడా మీతో పాటు వస్తాము. ఇప్పుడు జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటనంటే, మొట్టమొదటిగా దీనిలో మనం తెలుసుకోవాల్సిన ఇంకొక పాయింట్ ఏమిటి అనంటే, యూదులుగా ఉన్నవారు షిమ్యోనీయులుగా ఉన్నటువంటి వారికి దేవుడు విజయాన్ని ఇవ్వటము. ఈ షిమ్యోనీయులు సహాయం అన్నటువంటి తీసుకున్న తర్వాత వాళ్ళు నాలుగో వచనం దగ్గర నుండి చదువుకుందాం. కానానీయుల మీదకి యూదా వంశస్థులు పోయినప్పుడు యెహోవా కానానీయులను పెరిజ్జీయులను వారికి అప్పగించిన గనుక వారు బెజేకులో పదివేల మంది మనుష్యులను హతము చేసిరి. దేవుని సహాయము తీసుకొని పోవుట వలన, దేవుణ్ణి ప్రార్థించుట వలన, దేవుణ్ణి అడుగుట వలన దేవుడు ఏం చేశాడు అని అంటే, దేవా నీ సహాయం లేకపోతే మేము ఏ యుద్ధమును కూడా మేము చేయలేమయ్యా, మా వరల ఏదీ కాదు నాయన అని ప్రభువుని అడగటం వలన ప్రభు ఏం చేశాడనంటే, మీరు వెళ్ళండి, నేను వారిని మీకు అప్పగిస్తాను అని చెప్పినప్పుడు అక్కడికి వెళ్ళి కానానీయులతోనూ అలాగనే మరి మనము చూస్తున్నప్పుడు పెరిజ్జీయులతోనూ వారు యుద్ధం అన్నటువంటిది చేసినప్పుడు పదివేల మంది కూలిపోయేటట్లుగా దేవుడు చేశాడు. ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి ఇంకొక విషయం ఏమిటనంటే, గలతీలకు రాసినటువంటి పత్రిక ఆరవ అధ్యాయములో ఏడవ వాక్యము ఒకటి ఉన్నది. ఏమిటి ఆ వాక్యము అని అంటే, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. తర్వాత మాట ఏమిటో తెలుసునా? మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు అనేటువంటి మాట చెప్పిన తర్వాత ఆయన ఏమంటాడంటే, మీరు ఏది విత్తుతారో దానినే మీరు కోస్తారు అని అని అంటాడు. వాస్తవమే కదా. మనం వరి పంటను విత్తితే గోధుమ పంటను కొయ్యము కదా.
మనము మిరప పంటను విత్తితే పత్తి పంటను కోయము కదా. మనం ఏదైతే విత్తుతామో అదే కోస్తాము. ఇప్పుడు వీళ్ళందరూ కూడా కానానీయులు, పెరిజ్జీయులు అని చెప్పబడేటువంటి వారి మీదకి వెళ్ళి పదివేల మందిని హతము చేసి వాళ్ళ రాజుగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరు అననంటే ఆదోని బెజేకు అనేటువంటి వాడు మనకు కనపడతాడు. ఈ ఆదోని యొక్క ఆదోని బెజేకు అనబడేటువంటి ఈ రాజు చేసే పని ఏమిటంటే, అంతకుముందు ఉన్న రాజుల మీదకి యుద్ధానికి వెళ్ళి వాళ్ళలో డెబ్బై మంది రాజులను పట్టుకొని వాళ్ళకి చేతులకు ఉన్నటువంటి బొట్టన వేళ్లను, కాళ్లకు ఉన్నటువంటి బొట్టిన వేళ్లను ఆయన కట్ చేసి ఏం చేశాడు అనంటే, తన భోజనపు బల్ల దగ్గర కింద కూర్చొని అడుక్కు తినేటువంటి వారికి లాగా ఆ డెబ్బై మంది రాజులుగా ఉన్నటువంటి వారందరినీ కూడా ఈ కానానీయుల రాజుగా ఉన్నటువంటి ఆదోని అనేటువంటి వాడు, ఆదోని బెజేకు అనేటువంటి వాడు ఏం చేశాడంటే వాళ్ళందరిని కూడా అట్టానే హింసించారు. ఇప్పుడు యూదులుగా ఉన్నవారు, షిమ్యోనీయులుగా ఉన్నవారు కూడా వెళ్ళిపోయి ఏం చేశారు, అతన్ని పట్టుకొని అతను ఏదైతే చేశాడో దానినే వీళ్ళు తిరిగి అతనికి చేశారు. అతని బొటిన వేళ్లను, ఆ కాళ్ళ చేతుల బొటిన వేళ్ళన్నిటిని కూడా కట్ చేసి అతన్ని మరి యెరూషలేములోనికి తీసుకొని వచ్చారు. అతను అప్పుడు అంటా ఉంటాడు, నేను ఏదైతే డెబ్బై మంది రాజులకు చేశానో తిరిగి నాకు అదే స్థితి వచ్చిందే అని చెప్పి చివరికి అతడు మరణించటము ఈ న్యాయాధిపతుల గ్రంథం మొదటి అధ్యాయంలో మనము మొదటి పార్టుగా చూడగలుగుతాం. అందుచేతనే ఎప్పుడును కూడా చాలా జాగ్రత్తగా మనం జ్ఞాపకం చేసుకోవాలి. మొదటిగా దేవుని సహాయమును కోరేవారముగా, దేవునిది ఏ పని ప్రారంభిస్తున్నా దేవుణ్ణి అడిగేటువంటి వారముగా మనం ఉండాలి. రెండవది ఏమిటో తెలుసునా, మనము చేసే ప్రతి పనిని చాలా జాగ్రత్తగా చేయాలి. మనకు సాగుతుంది కదా, మనకు నడుస్తుంది కదా, మనం ఏమైనా చేయొచ్చును కదా అని నువ్వేది పడితే అది చేస్తే తిరిగి ఆ పంటనే మనము కొయ్యవలసిన పరిస్థితి వచ్చింది. జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి మనం ఏది విత్తుతామో దానినే కోస్తాము అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని చేసేటువంటి పనులు ఎప్పుడును కూడా మంచివి, పరిశుద్ధమైనవి, దేవునికి ఇష్టమైనటువంటి పనులు అనేటువంటివి మనం చేసినప్పుడు తిరిగి ఆ ఫలమే మనము తీసుకోగలుగుతాము. మనం చెడ్డ కార్యములు అనేటువంటివి చేసినప్పుడు తిరిగి ఆ ఫలాన్ని మనము పొందుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. తర్వాత రెండవ ప్రాముఖ్యమైన విషయాన్ని నేను క్లుప్తంగా రెండే రెండు నిమిషాల్లో తెలియచెప్తాను. ఇశ్రాయేలీయుల యొక్క వైఫల్యము మరియు పాక్షిక విధేయత.
దేవుడి మీద విధేయత చూపుతూ ఉన్నారు ఈ అధ్యాయములో. కానీ ఎలాంటి విధేయత అని అంటే ఆయన చెప్పేది ఒకటి, వీళ్ళు అనుసరిస్తూ ఉన్నటువంటిది ఒకటి. దేవుడేమన్నాడు? అసలు ఈ కానానీయులు కానీ, పెరిజ్జీయులు కానీ, ఈ హెవ్వీయులు కానీ, యెబూసీయులుగా ఉన్నటువంటి వారిని కానీ ఎవ్వరిని కూడా మీరు బ్రతకనీయనే బ్రతకనీయవద్దు, అందరినీ కూడా సమూలంగా నాశనం చేయండి, వాళ్ళతో ఏ మాత్రమును మీరు ఏంటి అనుబంధాన్ని పెంచుకోవద్దు, వాళ్ళ ఆచారాలను మీరు చేయవద్దు అని అంటే వీళ్ళు వాళ్ళను సంహరించకుండగా వాళ్ళని ఏం చేశారంటే వీళ్ళకు బానిసలుగా మార్చుకుని వాళ్ళ చేత వెట్టి పనులు అనేటువంటివి చేయించుకుంటూ ఉన్నారు. అదే రాను రాను ఏమవుతుంది, మనము కొన్ని అధ్యాయాలు ధ్యానం చేసుకుంటూ వెళ్తాం కనుక రాను రాను ఏమవుతుంది అని అంటే ఆ ఉంచబడినటువంటి వారు, ఆ మిగిలినటువంటి శేషమై ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారే వీళ్ళకి మరి పక్కలో బళ్ళాలుగాను ముళ్ళుగాను మారిపోయే పరిస్థితి ఏర్పడతా ఉంటుంది. అందుకనే ఎప్పుడును కూడా జ్ఞాపకం చేసుకోవాలి, శత్రువగు సాతాను గెలవను చాలు నీ కృప రక్షక అనే పా అనేది కూడా ఈ రోజున మనం పాడుకున్నాం. జీవితాంతము వరకు నీకు ఎప్పుడు కూడా శత్రువైనటువంటి సాతాను బాణములు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పుడు కూడా మన దగ్గర ఉంచుకోకూడదు, వాటిని మనము తరిమి కొట్టేసేయాలి. అర్థమవుతుందండి? సాతాను కుయుక్తులు, సాతాను యొక్క క్రియలు ఏవేవైతే ఉంటాయో వాటిని మనము చేయుతూ పోతూ ఉంటే అది రేపటి రోజున మనకేమైపోద్ది అని అంటే పక్కలో బళ్ళెములాగానే మారిపోతూ ఉంటుంది. అలాగనే మన జీవితంలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏదైతే దేవునికి ఆయాసకరమైన క్రియలు, దేవుడు నచ్చని క్రియలు తీసివేయండి అని దేవుడు చెప్పాడు వాళ్ళందరికి కూడా. ఎవరికి? ఇశ్రాయేలు ప్రజలకు. వాళ్ళైతే ఏం చేశారు అంటే వాళ్ళని ఎవరిని కూడా తీసివేయకుండా వాళ్ళని కొంతమందిని బ్రతకనిచ్చి వాళ్ళ నుంచుట వలన వాళ్ళ రాజ్యాలు అనేటువంటివి కొన్ని కూలిపోయేటట్లుగా దేవుడి ఆలోచన చొప్పున నడవకపోవటం వలన వాళ్ళు మరి దేశం అనేటువంటిది పాడైపోయే పరిస్థితులు ఈ రాను రాను అధ్యాయాల్లో మనము చూస్తాము. దేవుని బిడ్డలారా, ఇంకా ఈ అధ్యాయాల్లో చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఉన్నవి. మనకు సమయం అనేటువంటిది సరిపోదు కనుక ఈ యొక్క న్యాయాధిపతుల గ్రంథంలో చెప్పబడిన ఈ ప్రాముఖ్యమైనటువంటి విషయాలు, మరి దాని యొక్క ఉపోద్ఘాతాన్ని, అలాగనే దేవుని యొద్ద విచారణ చేయటము, దేవుని సహాయం తీసుకొని విజయం సాధించటం, ఏదైతే విత్తుతామో దానినే కోస్తామని చెప్పటం, తర్వాత దేవుడు చెప్పిన మాటకు లోబడకుండగా మానవులు సొంత నిర్ణయాలు అనేటువంటివి తీసుకోవటం వలన వారికి వచ్చేటువంటి ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో వారు అర్థం చేసుకోలేకపోవటము, ఇవన్నీ కూడా ఈ చాప్టర్లో మనము చూస్తూ ఉంటాం.
దేవుని బిడ్డలారా, కాబట్టి ఎప్పుడును కూడా దేవునికి విధేయులుగా జీవిస్తేనే మనకు ఆశీర్వాదం, మంచి కార్యములు చేస్తేనే మనకు దీవెన. మనం ఏదైతే విత్తుతామో దానినే మనము కోస్తామని గుర్తుపెట్టుకొని ఆయన మాట చొప్పున, ఆయన వాక్కు చొప్పున మనం నడుచుకున్నప్పుడు మనము దీవించబడతాం. అటు రీతిగా ఆ దేవదేవుని కృప మనకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండునుగాక. ప్రార్థించుకుందాము.